అనంతపురంలోని రాప్తాడు సిద్ధం సభలో ఆంధ్రజ్యోతి ఫోటోగ్రాఫర్పై జరిగిన దాడిని సిపిఐ జిల్లా కార్యదర్శి గాలి చంద్ర ఖండించారు. కడప జిల్లా కలెక్టర్ కార్యాలయం ఎదుట జర్నలిస్టు నిర్వహిస్తున్న ఆందోళన కార్యక్రమానికి ఆయన హాజరై మద్దతు ప్రకటించారు. ఆయన మీడియాతో మాట్లాడుతున్న విషయాన్ని ప్రత్యక్షంగా చూడండి.
జగన్మోహన్ రెడ్డి చేపట్టిన సిద్ధం కార్యక్రమానికి హాజరైనటువంటి ఆంధ్రజ్యోతి ఆంధ్రజ్యోతి విలేకరి పైన వైసీపీ గుండాలు దాడి చేసి గాయపరచడాన్ని భారత కమ్యూనిస్ట్ పార్టీ తీవ్రంగా ఖండిస్తూ ఉంది, వ్యతిరేకిస్తూ ఉంది. దోషులను శిక్షించాలని చెప్పి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ ఉంది. ఈ సందర్భంగా జర్నలిస్టులు చేపట్టినటువంటి ఆందోళన కార్యక్రమానికి సంపూర్ణమైనటువంటి సంఘీభావాన్ని, మద్దతును కూడా తెలియజేస్తూ ఉంది. ఐదు సంవత్సరాల జగన్మోహన్ రెడ్డి పాలనలో ఈ రాష్ట్రంలో అనేకమైనటువంటి ఘటనలు జరిగాయి. అనేక రకాలైనటువంటి mine, wine, sand, land mafia కనుసన్నల్లో సాగుతూ ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వ విధానాలు అనేక రకాలను ఇవాళ విలేకరులు వెలుగులోకి తీసుకొచ్చినటువంటి ఘటనలను మనం చూస్తూ ఉన్నాం. ఎవరైనా ప్రశ్నిస్తే వాళ్ళపైన దాడులకు తెగబడతా ఉన్నారు, మాట్లాడితే అరెస్టులు చేస్తూ ఉన్నారు, అక్రమ కేసులు బనాయించి జైల్లో పెడతా ఉన్నారు. పైపెచ్చు ఇంకా కాదు కూడదంటే వాళ్ళు వ్యక్తిగతంగా కూడా నిర్మూలించి చంపేసి డోర్ డెలివరీ కూడా చేసేటటువంటి ఘటనలను మనం చూస్తూ ఉన్నాం. వీళ్ళు చేసేటటువంటి దుర్మార్గాలను ఎవరూ ప్రశ్నించకూడదు, మాట్లాడకూడదు, కనీసం ప్రకటనలు కూడా చేయకూడదు అనేటువంటి ఒక నియంతృత్వ పోకడలను జగన్మోహన్ రెడ్డి ఆజ్యం పోస్తూ ఉన్నాడు. అందుకు అనుగుణంగా చర్యలు ముమ్మరం చేస్తూ ఉన్నాడు. మొన్న సిద్ధం కార్యక్రమంలో తాను రెట్ట మడత పెట్టండి అని అనేటువంటి పద్ధతిలో ప్రకటనలు చేయడం అంటే దాడులను ముమ్మరం చేయండి అని చెప్పి అనేటువంటి పద్ధతిలో ఇవాళ రాష్ట్రంలో కొనసాగుతూ ఉన్నాడు. ఈ జగన్మోహన్ రెడ్డి కనుసన్నల్లో సాగుతూ ఉన్నటువంటి వైసీపీ గుండాల దుర్మార్గాలు పెచ్చరిల్లిపోతూ ఉన్నాయి. నిన్నగాక మనం చూసాం, ముద్దునూరులో వైసీపీ గుండాలు సాగించినటువంటి దాడులు మరవక ముందే కడప టౌన్లో టూ టౌన్ పోలీస్ స్టేషన్ పైన వైసీపీ నాయకులు మాట్లాడినటువంటి మాటలు, దాడులను మనం చూస్తూ ఉన్నాం. ఇవాళ నిన్ననే మళ్ళీ సిరాజ్పురంలో ఒకవైపు పోలీసులు పికెట్ జరుగుతుండగానే ఇవాళ టీడీపీ నాయకుల పైన దాడులు చేసినటువంటి ఘటనలు మనం చూస్తూ ఉన్నాం. ఈ ఘటనల నేపథ్యంలో చివరకు విలేకరుల పైన దాడులు చేయడం అంటే రానున్నటువంటి ఎన్నికల్లో వైసీపీ ఓటమి ఖాయమనేటువంటి ఒక ఆలోచనతోటి ఇప్పటికే ఈ విధమైనటువంటి దాడుల ద్వారా భయభ్రాంతులు చేయడం ద్వారా సామాన్య ఓటర్లను భయభ్రాంతులకు గురి చేసి సామాన్య వర్గాలను భయభ్రాంతులకు ఓటింగ్కు కూడా రాకుండా చేసేటువంటి ఒక దుర్మార్గపూరితమైనటువంటి భావజాలాన్ని ఇవాళ స్ప్రెడ్ చేయడానికే ఇలాంటి దుశ్చర్యలకు పాల్పడతా ఉంది. ఇప్పటికే అన్ని వర్గాలలో వ్యతిరేకమైనటువంటి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఓటమి ఖాయమైనటువంటి పద్ధతిలోనే సహనం కోల్పోయి ఈ శ్రేణులు దాడులు తగబడుతున్నారు తప్ప ఇంకొకటి కాదు. ప్రజాస్వామ్యంలో కీలకమైనటువంటి అడ్మినిస్ట్రేషన్, లెజిస్లేచరు, లేకపోతే జ్యుడిషియరీ, ఫోర్త్ ఎస్టేట్ అనబడేటువంటి మీడియానే లేకపోతే నీ వైసీపీ లేదు, నువ్వు కూడా లేవనేటువంటి విషయాన్ని గుర్తు పెట్టుకోవాలి. మీడియాకు సంఘీభావంగా మద్దతుగా నిలబడాలి. ప్రజాస్వామ్య పరిరక్షణ కోసం నడుం బిగించాలని చెప్పి ఈ సందర్భంగా కోరుతా ఉన్నా.